Welcome to TV 8 Vizag. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ప్రముఖ వ్యాపారవేత్త గుడబండి నాగేశ్వరరావు ప్రథమ కుమారుడు రాహుల్కు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు స్థానిక యువత. నర్సీపట్నం మున్సిపాలిటీలోని బలిఘట్టంలో యువత అంతా చేరి రాహుల్కు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అభిమానులు కూడా దగ్గరలో ఉన్న ఒక అనాథ ఆశ్రమంలో పిల్లలందరికీ ఆహారాన్ని ఏర్పాటు చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా GNR స్వయంగా కేక్ తినిపించి తన ఆశీర్వాదాన్ని తన కుమారుడికి అందించారు. అదేవిధంగా కుటుంబస్తులు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఈ ఏడాది ప్రత్యేకించి వారి పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు కొన్ని చేయడం, ఇతరులకు సహాయపడే కార్యక్రమాలు చేయడం పట్ల రాహుల్ మాట్లాడుతూ ప్రత్యేకంగా చాలా ఆనందంగా ఉందని, తన అభిమానులు కూడా ఈ విధంగా చేయడాన్ని తాను చాలా ఆస్వాదిస్తున్నానని, ఆనందిస్తున్నానని ఆయన అన్నారు. ఈ సందర్భంగా తన తాత, తన తల్లిదండ్రులు, తన అన్నదమ్ములతోనూ కుటుంబస్తులతోనూ కాసేపు సరదాగా గడిపారు. అదే సమయంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడిబండి ఆదిలక్ష్మి తదితరులు కూడా అక్కడ చేరి రాహుల్కు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు.